MBBS, like MBBS అంటే మనకు గుర్తు వచ్చేది యాక్చువల్గా డాక్టర్స్. సో దైవం మనుష్య రూపేణ అని చెప్పేసి అంటాం. వైద్యం ఒక వృత్తి కాదు, అదొక సేవా మార్గం అని కూడా అనుకుంటాం మనం. సో దాని గురించి కెరీర్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, దాంట్లో అసలు ఎలా వెళ్ళాలి అని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకి రొంగలి రామకృష్ణ గారు, recently completed MBBS, now is trying to attend PG వెళ్తున్నారు. సో ప్లీజ్ హార్టీ welcome అండి.
Thank you, thank you so much. వినిపిస్తుందా నేను మాట్లాడేది?
ఎస్.
నేను యాక్చువల్గా బయట ఉన్నా, ట్రాఫిక్ నాయిస్ ఏమైనా వస్తే I'm sorry for that.
Yeah, no issue, పర్లేదు చెప్పండి.
Thank you. I'm Rongali Ramakrishna Trilok, recently graduated in Apollo Medical College, Chittoor. ఇప్పుడు మనం MBBS ఎట్లా చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. MBBS అనేది it's one of the best, నాకు తెలిసి one of the best opportunities to serve the people. సేవ చేసుకోవడానికి అని అనే దానిలో ఫస్ట్ ఆపర్చునిటీ అంటే ఇదే అంటా నా దృష్టిలో. సో దీనికోసం చాలా ప్యాషన్ ఉండాలి దీనికోసం రావాలి అని అంటే. ఇది అచీవ్ చేయడానికి నార్మల్గా అంటే ఇది చాలా గ్రిట్తో ఒక సంబంధం ఉంటుంది, చాలా కూర్చొని హార్డ్ వర్క్ ఉంటుంది. అంత ఈజీగా తీసుకునే కెరియర్ కాదు. ఒకసారి లోపలికి వచ్చారంటే మళ్ళీ బయటికి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉండవు. సో రావడానికి కొంచెం ఆలోచించండి, కానీ వచ్చారంటే it is a wonderful department to survive and serve the people. ఇప్పుడు మనం ఎట్లా రావాలి, ఎట్లా దీని పాత్ గురించి ఆలోచిద్దాం. ఫస్ట్ మనం 10th class complete చేసుకున్నాక ఇంటర్లో మనం బైపీసీ తీసుకోవాల్సి ఉంటుంది. బైపీసీ తీసుకున్నాక నీట్ ఎగ్జామ్ క్రాక్ చేయాల్సి ఉంటుంది. నీట్ అంటే national entrance examination test. So దాన్ని క్రాక్ చేయాల్సి ఉంటుంది. ఆ ఎగ్జామినేషన్కి మన ఏపీలో 37 మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, 18 గవర్నమెంట్ ఉన్నాయి, 19 ప్రైవేట్ సెక్టర్ కాలేజెస్ ఉన్నాయి. సో టోటల్ MBBS మొత్తం 5.5 ఇయర్స్ ఉంటుంది, ప్లస్ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ఉంటుంది. ఇప్పుడు 5 ఇయర్సే చేశారు. 5 ఇయర్స్ ఆఫ్ ఏంటది like 5 years duration and 1 year internship ఉంటుంది ప్రెసెంట్. సో ఇప్పుడు ఈ నీట్లో మన స్టేటే కాకుండా total all India exam, all India ఇన్స్టిట్యూట్స్లో కూడా మనం తీసుకొని అదే సీట్స్ తీసుకోవచ్చు. ఎయిమ్స్, జిప్మర్, AFMC ఇట్లాంటి సెంట్రల్ యూనివర్సిటీస్లో కూడా మనం సీట్స్ తీసుకోవచ్చు. దాని ఫీ స్ట్రక్చర్స్ ఎట్లా ఉంటాయి అని అంటే ఇప్పుడు గవర్నమెంట్లో పర్ ఇయర్ 11,576 ఉంది మన ఏపీలో. సో రౌండ్ ఆఫ్ చేసుకుంటే 5 ఇయర్స్కి 50K అవుతుంది. ప్రైవేట్స్లో అరౌండ్ ఏ క్యాట్ సీట్స్ వచ్చినా 1 lakh అవుతుంది. అట్లా మీరు పెట్టుకుంటా పోతే ఇది చాలా మనీతో సంబంధించిన విషయం ఇది. అట్లా మనం చదువుకోవడానికి ప్రైవేట్ సెక్టార్స్ ఉన్నాయి, డీమ్డ్ యూనివర్సిటీస్ ఉన్నాయి, అటానమస్ కాలేజెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి మన ఆపర్చునిటీస్ చదువుకోవడానికి. సో నెక్స్ట్ పోస్ట్ దీన్ని MBBS వన్స్ కంప్లీట్ చేశాక మన ఆపర్చునిటీస్, మన పాత్స్ ఎట్లా ఉండాలి అని అనుకుంటే మనకు ఫస్ట్ ఎక్కడన్నా మనం అడిగినా, బయటికి వెళ్ళి అడిగినా ఫస్ట్ చెప్పేది ఏంటి అని అంటే MBBS తర్వాత పీజీ అయితే పక్కా ఉండాలి అని అంటున్నారు. ఆ పీజీ ఎట్లా చేయాలి అని అంటే అది కూడా సేమ్, అది నీట్ యూజీ ఎగ్జామ్. మనం MBBS రాయాలంటే అండర్ గ్రాడ్యుయేషన్ కాబట్టి నీట్ యూజీ ఎగ్జామ్, ఇది నీట్ పీజీ ఎగ్జామ్ అన్నమాట. నీట్ పీజీ ఎగ్జామ్తో పాటు ఎయిమ్స్, జిప్మర్ ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్లో మనం ఏమన్నా సీట్ తెచ్చుకోవాలి అని అనుకుంటే INICET అని ఉంటుంది. ఈ ఎగ్జామ్ అనేది క్రాక్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు ఎగ్జామ్స్ పీజీ కోసం అనేవి ఉంటాయి. అందులో క్లినికల్ సైడ్స్ వస్తే ఫిజిషియన్స్ అంటే నా సర్జరీ లేకుండా ఉండే డిపార్ట్మెంట్స్ ఉంటాయి, సర్జరీతో కూడుకున్న డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాటిని ఎంఎస్ అని అంటారు. లేదు నా పీజీ కాదు అని అనుకుంటే మనం పబ్లిక్ హెల్త్ సెక్టార్స్ లో మెడికల్ ఆఫీసర్స్ గా చేయొచ్చు. లేదు ఎంబీఏ, మా ఇంతకు ముందు చెప్పినట్టు ఎంబీఏ అంటే హాస్పిటల్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ తీసుకొని హాస్పిటల్ మేనేజ్మెంట్ లో ఎంబీఏ చేసుకుని ఉండొచ్చు అడ్మినిస్ట్రేషన్ కింద. లేదు రీసెర్చ్ సైడ్ రావాలంటే ICMR అంటే ఇండియన్ మెడికల్ రీసెర్చ్ కౌన్సిల్ అనమాట, వాటిల్లో రీసెర్చ్కి వెళ్ళొచ్చు సైంటిస్ట్ కింద. లేదు IT side వెళ్ళాలంటే రీసెర్చ్ అనలిస్ట్ కింద ఫార్మస్యూటికల్ కంపెనీస్లో చేయొచ్చు. లేదు మన వేణుగోపాల్ కృష్ణ గారు చెప్పినట్టు UPSC కూడా వెళ్ళొచ్చు. సో పాత్స్ అయితే చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం నీట్ అందరికీ వస్తుందని గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు మనం నీట్ అనేది క్రాక్ చేయలేదు అనే విషయంలో ఉంటే నీట్లో మనం BDS చేసుకోవచ్చు, లేదు వెటర్నరీ సైన్సెస్కి వెళ్ళొచ్చు, లేదు బీ ఫార్మసీకి వెళ్ళొచ్చు, MLT courses ఉంటాయి, BSc anatomy, radiology ఇట్లాంటి చాలా కోర్సెస్ ఉంటాయి, ఫిజియోథెరపీకి వెళ్ళొచ్చు, నర్సింగ్ చేయొచ్చు, టెక్నాలజీలో ఉండొచ్చు, బయోటెక్నాలజీకి వెళ్ళొచ్చు, లేదా జెనెటిక్ ఇంజనీరింగ్కి వెళ్ళొచ్చు. లాట్స్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు అంటే ఇప్పుడు బైపీసీ తీసామంటే ఇది ఒక్కటే వే, ఇది ఒక్కటే పాత్ అని అయితే అనుకోవద్దు. చాలా నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. కాకపోతే కాంపిటీషన్ కూడా అట్లానే ఉంది. So this is the end అంతే, ఇంకా చెప్పడానికి అయితే ఇందులో ఏం లేదు. This is straight away process అనమాట. కానీ ఆలోచించండి, తీసుకునే ముందు అయితే ఆలోచించండి, తీసుకున్నాక there is no way going back అనమాట. సో thank you. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయని అంటే నన్ను అడగచ్చు కామెంట్ సెక్షన్స్లో.
యా, thank you అండి. లైక్ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, like how to achieve the PG కానీ ఎటువంటి ఎలా ఎలా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you అండి. సో ఏమన్నా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి లైక్